శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి అమ్మవారిని కర్ణాటక ఎమ్మెల్యే కిష్టప్ప చౌడేశ్వరి అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. తొలుత ఎమ్మెల్యే కిష్టప్పకు ఆలయ ధర్మకర్త పొట్టా పురుషోత్తం రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే కిష్టప్ప దంపతులకు స్వాగతం పలికారు. అనంతరం మంగళ వాయిద్యాలతో పాటు పూర్ణ కుంభంతో ఎమ్మెల్యే దంపతులను ఆహ్వానించారు. అనంతరం చౌడేశ్వరి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే కిష్టప్ప మాట్లాడుతూ, మా ఇలవేల్పు దైవమైన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఏడాది శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. ఈ ఏడాది కూడా అమ్మవారి ఆశీస్సుల కోసం కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుంటున్నామన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ఎమ్మెల్యే కిష్టప్ప పేర్కొన్నారు. అమ్మవారి ఆశీస్సులతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. అందరి సహకారంతో అక్కడ నిర్మిస్తున్నటువంటి రథం పేరుకు అయ్యే లేబర్ ఖర్చు మొత్తం తానే ఇస్తానని మరియు అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులకు మొత్తం ఖర్చు ఇస్తానని హామీ ఇచ్చారు. మునుముందు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతానన్నారు. అనంతరం ఎమ్మెల్యే కిష్టప్ప దంపతులకు ఆలయ ధర్మకర్త పొట్టా పురుషోత్తం రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, కమిటీ సభ్యులు దుస్సాల్వా కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి గాయత్రి, ఎమ్మెల్యే మిత్ర బృందం ఆరు జనార్దన్, మంజునాథ్, గోవిందరాజు, శంకరప్ప, పొట్టుస్వామి, శ్రీనివాస్, మేస్త్రి కిష్టప్ప, ఎల్లప్ప, అనిల్ కుమార్, ఆలయ ధర్మకర్త పొట్ట పురుషోత్తం రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఉమాదేవి, శ్రీనివాసరెడ్డి, రామిరెడ్డి, సర్పంచ్ షబ్బీర్, దొడ్డంమూర్తి, సప్లయర్ రమేష్, కృష్ణారెడ్డి, రామిరెడ్డి, భవనం బయ్యారెడ్డి, రాజస్వామి, లక్ష్మీనారాయణ, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ಮಾಮೂಲಿ ಎಮ್ ಎಸ್ ಆದರೆ ಉಪ್ಪಿಡ್ಕೋದು. ಇದಾ ಟ್ವೆಲ್ ಸರ್, ಟ್ವೆಲ್ ಥಿಕ್ನೆಸ್.
ಇದು ಈ ಕೊನೆಯಿಂದ ಆ ಕೊನೆವರೆಗೂ ರಾಡ್ ಇದೆಯಾ ಒಳಗಡೆ ಇದೆ?
Square
bright ರಾಡ, ಪ್ಲೇನ್ ರಾಡ?
Plain.
Bright ಹಾಕಿ ಎಮ್ ಎಸ್ ಬ್ರೈಟ್ ಹಾಕಿ ಇ ಎನ್ ಏಟ್ ಬರ್ತಲ್ಲ, ಟ್ವೆಲ್ ಬರ್ತಲ್ಲ, ಕಾಸ್ಟ್ಲಿ ಒಂದೇ ಕೊಟ್ಟೆ ಅಂತ.
ಇದು ರಸ್ಟ್ ಬರಲ್ಲ ಅಂತಲ್ಲ, ಇದು ರಸ್ಟ್ ಪ್ರೂಫ್.
ಹ್ಞೂ, ಶಾಫ್ಟು ಎಮ್ ಎಸ್ ಬರುತ್ತೆ, ಗ್ರೇಡೆಡ್ ಮೆಟೀರಿಯಲ್ ಬರುತ್ತೆ. ಸಾಕು ಬಿಡಿ. ಎಷ್ಟು ಬರುತ್ತೆ ವೆಯ್ಟು?
ಸರ್, ಎಂಟು ಎಂಟರಿಂದ ಒಂಬತ್ತು. ನಾವು ಎಲ್ಲ
ಅದೇ ನಿಮ್ಮ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್. ಈಗ ನಾವು ಸ್ವಲ್ಪ ಟೆಕ್ನಾಲಜಿ ಲೇಟೆಸ್ಟ್ ಅಲ್ವಾ? ಮೊದಲು ಲಾರಿ ಟೈರ್ ದಪ್ಪ ಆಯಿತು, ಲಾರಿ ಟೈರ್ ಚಿಕ್ಕದಾಗಿದೆ. ಅಂದರೆ ಸ್ಟ್ರೆಂತ್ ಜಾಸ್ತಿ, ಚಿಕ್ಕದಾಗಿದೆ.
ನೋಡ್ಕೊಂಡು ಅದನ್ನ ಆದ್ಮೇಲೆ ಅದು.
ಎಷ್ಟು ದಿನ ಆಗುತ್ತೆ?
ಸರ್, ಎರಡು ತಿಂಗಳು ಸರ್. ಎಲ್ಲ ಬೇಸ್ ಆಗಿದೆ.
ಹ್ಞೂ.
ಇನ್ನು ಸೆಟ್ಟಿಂಗ್ ಮಾಡ್ತಾರೆ.